నమస్తే, నా పేరు స్వప్నిక వాల్మీకి. రామరాజ్యం ఛానల్కి స్వాగతం. అయోధ్య రామాలయ ప్రారంభానికి సర్వం సిద్ధమైంది. జనవరి ఇరవై రెండున ఆలయ ప్రారంభోత్సవం జరగనుంది. శ్రీరాముడు అయోధ్యలో జన్మించాడు. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు రాముడిగా, లక్ష్మీదేవి సీతాదేవిగా కనిపించింది. ప్రపంచ సంక్షేమం కోసం సీతారాములుగా భూమిపై అవతరించారు. ఈనాటికి రామాయణం కాలం నాటి కొన్ని ప్రదేశాల్లో శ్రీరాముడు ఆనవాళ్లు కనిపిస్తాయి. ఈ ప్రదేశాలు దర్శిస్తే సాక్షాత్తు ఆ శ్రీరాముడిని దర్శించినట్టే. ఈ ప్రదేశాల్లో ఆ శ్రీరామచంద్రుడు తన జీవితంలోని కొన్ని రోజులు ఈ ప్రదేశాల్లోనే గడిపారు. ఆ ప్రదేశాలే ఇప్పుడు పుణ్యక్షేత్రాలుగా విరాజిల్లుతున్నాయి. మరి ఆ ప్రదేశాలేంటో, అక్కడికి వెళ్ళాలంటే మార్గాలేంటో, ప్రయాణం ఎలా చేయాలి, ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్, అయోధ్యలో రామ మందిరం. శ్రీరాముడు అయోధ్యలో జన్మించాడు. రామాయణ కాలంలో కుశల రాజ్యానికి అయోధ్య రాజధానిగా ఉండేది. శ్రీరాముడు అయోధ్య అధ్యక్షుడిగా దక్షిణ భాగమైన రామ్కోట్లో జన్మించాడు. ప్రస్తుతం అయోధ్య ఉత్తరప్రదేశ్లో ఉంది. నేటికి ఇలాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇవి శ్రీరాముడితో ప్రత్యక్ష సంబంధాన్ని కలిగి ఉన్నాయి. అయోధ్యలో రామ మందిర నిర్మాణం ప్రారంభోత్సవానికి ముస్తాబవుతోంది. అయోధ్యకి వెళ్లాలంటే హైదరాబాద్ నుంచి కాచిగూడ, సికింద్రాబాద్ నుంచి రైళ్లున్నాయి. బస్సులో కూడా వెళ్ళవచ్చు. హైదరాబాద్ నుంచి అయోధ్య పదమూడు వందల పంతొమ్మిది కిలోమీటర్లు. విమానాల్లో వెళ్ళాలంటే లక్నో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాలి. నెంబర్ టూ, జనక్పూర్లోని జానకి మందిరం. సీతమ్మ తల్లి జన్మించిన ప్రదేశం జనక్పూర్. ఇక్కడే శ్రీరాముడు సీతమ్మను వివాహం చేసుకున్నారు. నేటికి జనక్పూర్లో ఉన్న వివాహ వేదికను, జానకి ఆలయాన్ని భక్తులు సందర్శిస్తూ ఉంటారు. జనక్పూర్ చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు సీతారాముల కళ్యాణం సందర్భంగా జనక్పూర్ ఆలయం నుంచి పసుపు కుంకుమలు తీసుకొనొస్తారు. అవి వారికి సమర్పించి సీతారాముల అనుగ్రహానికి ప్రాప్తులవుతారని ప్రతీతి. ప్రస్తుతం ఈ ప్రదేశం నేపాల్ రాజధాని కాఠ్మాండుకు ఆలయంలో ఉంది. ఈ టెంపుల్ వెళ్ళటానికి రైలు సౌకర్యం కూడా ఉంది. హైదరాబాద్ నుంచి పదహారు వందల నలభై ఐదు కిలోమీటర్లు. రైల్లో నేపాల్ వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళొచ్చు. విమాన సౌకర్యం కూడా ఉంది. నెంబర్ త్రీ, అహల్య స్థాన్. బీహార్లోని దర్భాంగ జిల్లాలో ఈ ప్రదేశం ఉంది. అహల్య స్థానంగా అది ప్రసిద్ధి చెందింది. విశ్వామిత్రుడి ఆదేశాల మేరకు యాగ రక్షణకు బయలుదేరిన శ్రీరాముడు మార్గమధ్యంలో గౌతముడి భార్య అయిన అహల్యను కటాక్షిస్తాడు. ఈ ప్రదేశమే అహల్య స్థాన్గా గుర్తింపు తెచ్చుకుంది. ఇక్కడ ఆలయం కూడా ఉంది. ఈ ఆలయానికి సమీపంలో భోజ్పూర్ అనే ప్రదేశం కూడా ఉంది. ఇక్కడే శ్రీరాముడు తాటకిని సంహరిస్తాడు. శ్రీరామనవమి సందర్భంగా ఒక ప్రత్యేక సాంప్రదాయం అహల్య స్థాన్లో ఉంటుంది. ఇక్కడ భక్తులు ఉదయం వంకాయలు తీసుకొని ఆలయానికి చేరుకుంటారు. వాటిని శ్రీరాముడు అహల్య చరణాల వద్ద ఉంచుతారు. ఈ ఆలయం నిర్మాణం గురించి ఒక ప్రత్యేక పురాణ గాథ కూడా ఉంది. తనను రక్షించిన వారి ఆలయాన్ని ఇక్కడ నిర్మించాలని అహల్య ఛత్రాసింగ్ అనే మహారాజు కలలో కనిపించి చెప్పిందని చెబుతారు. ఆలయ ప్రాంగణంలో రాముడి ఆలయం నిర్మించబడింది. రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం తరువాత ఇక్కడ ఉన్నాడనేది అందరికీ తెలిసిందే.
అయితే అందులో పదకొండేళ్ల పాటు ఈ ప్రదేశంలోనే గడిపాడు. భరతుడు శ్రీరాముణ్ణి కలవటానికి ఇక్కడికొచ్చి తండ్రి దశరథుడి మరణ వార్త చెప్పి ఇంటికి తిరిగి రావాలని అభ్యర్థించారు. ఇప్పటికీ చిత్రకూటలో శ్రీరాముడు సీతమ్మ తల్లి పాదముద్రలు ఉన్నాయి. ఈ ఆలయం ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ మధ్య ఉంటుంది. ఇక్కడ శ్రీరాముడికి చెందిన అనేక ఆలయాలు కూడా ఉన్నాయి. జానకి కుండు కూడా ఉంటుంది. ఈ తటాకంలోని సీతమ్మ తల్లి స్నానమాచరించారనేది పురాణాల్లో చెప్పబడింది. సీతమ్మ పాదముద్రలు తయారు చేసిన ఒక రాయిని ఇక్కడ ఉంచారు. సతీ అనసూయ మహర్షి అత్రి ఆశ్రమం చిత్రకూట నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి పదిహేను వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు, బ్రహ్మపూర్ గ్రామం నుంచి ఎనిమిది కిలోమీటర్లు. రైలు సౌకర్యం అలాగే విమాన సౌకర్యం కూడా ఉంది. నెంబర్ ఫోర్, శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం. ఈ ఆలయం గురించి తెలుగువారికి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. తెలుగువారి అయోధ్యగా ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయం తెలంగాణలోని భద్రాచలంలో ఉంది. పురాణాల ప్రకారం శ్రీరాముడు సీతమ్మను రక్షించేందుకు లంకకు పయనమైనప్పుడు గోదావరి నదిని దాటి ఈ ప్రదేశంలోనే ఉన్నాడు. గోదావరి నది ఒడ్డునే ఈ ఆలయం నిర్మించారు. భద్రాచలం నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో కుటీరం కూడా ఉంది. ఆ స్థలాన్నే నేడు పర్ణశాలగా పిలుస్తారు. ఇక్కడున్న ఒక నల్లరాయిపై సీతమ్మ తల్లి తన చీరను ఆరబెట్టినట్లు చెబుతారు. ఈ మందిరాన్ని శ్రీరామదాసుగా ప్రసిద్ధి చెందిన కంచెర్ల గోపన్న నిర్మించాడు. ఇక్కడికి వెళ్ళాలంటే హైదరాబాద్, వైజాగ్, వరంగల్ నుంచి డైరెక్ట్గా భద్రాచలానికి బస్సులు, రైలు సౌకర్యం కూడా ఉంది. నెంబర్ ఫైవ్, రామేశ్వరం. లంకాధిపతి రావణాసురుని చేరుకోవడానికి హనుమంతుడితో పాటు వానర సైన్యంతో కలిసి రామసేతువును ఇక్కడే నిర్మించాడు రాముడు. సీతమ్మ తల్లిని చూసేందుకు ఇక్కడ శివుడిని ఆరాధించాడు. ప్రస్తుతం ఈ ప్రదేశం రామేశ్వరం దక్షిణ భారతదేశంలో తమిళనాడులో ఉంది. శ్రీరాముడు శివుడిని కొలిచిన ఆలయం కూడా ఇక్కడే ఉంది. రామసేతువును ఆడమ్స్ వంతెనని కూడా పిలుస్తారు. ఈ వంతెన పొడవు దాదాపు ముప్పై మైళ్ళు, అంటే నలభై కిలోమీటర్లు. ఈ నిర్మాణం గల్ఫ్ ఆఫ్ మన్నార్, పాక్ స్ట్రేట్లను ఒకదానికొకటి వేరు చేసి ఉంటుంది. రామేశ్వరం వెళ్ళాలంటే మదురై నుంచి విమాన సౌకర్యం ఉంది, బస్సు సౌకర్యం కూడా ఉంది. నెంబర్ సిక్స్, పంచవటి రామ మందిరం. త్రేతాయుగంలో రాముడు, సీత, లక్ష్మణుడు కొంతకాలం పాటు పంచవటిలో గడిపారు. ఇది ప్రస్తుతం నాసిక్లో ఉంది. నాసిక్లోని గోదావరి ఒడ్డున ఐదు చెట్ల స్థానాన్నే పంచవటి అని అంటారు. సీత గుహ వద్ద ఐదు పురాతన చెట్లు కూడా ఉంటాయి. శ్రీరాముడు, లక్ష్మణుడు ఈ చెట్లను నాటారని నమ్ముతారు. ఇక్కడే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కును కత్తిరించాడని చెబుతారు. ఇక్కడ రాముడు ఒక ఆలయాన్ని నిర్మించారు. అయితే ఈ మందిరం ప్రస్తుతం కూలిపోయింది. భక్తులు చూడలేని స్థితిలో ఈ ఆలయం శిథిలమైంది. ఇక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం, ఎంతో సాహసం చేసి వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళినా ఈ పంచవటి రామ మందిరం శిథిలమవ్వటం వల్ల కనిపెట్టడం చాలా కష్టం. ఇప్పుడు నేను చెప్పిన ఆరు ప్రదేశాల్లో కుదిరిన ప్రతి ఆలయం దర్శించడానికి ప్రయత్నం చేయండి.
ఆ శ్రీరాముడు చంద్రుడు నడిచిన నేల మీదే ఇప్పుడు మనమందరం నడుస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పిన ఆరు ప్రదేశాల్లో కుదిరిన ప్రతి ఆలయం దర్శించడానికి ప్రయత్నం చేయండి. ఆ శ్రీరామచంద్రుడు నడిచిన నేల మీదే ఇప్పుడు మనం నడుస్తున్నామంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్నట్లు. అలాంటిది ఆ శ్రీరాముడు కొలువై ఉన్న ఆలయాలు దర్శిస్తే జీవితం ధన్యమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన రామరాజ్యం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మీకోసం ఇంకా మంచి వీడియోస్ తీసుకురావాలంటే మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా అవసరం. శుభమస్తు.
రామరాజ్యం ఛానల్ ప్రతి ఒక్కళ్ళు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఉండండి.